ఏమండి ఈవేళ ప్రపంచవ్యాప్తంగా మరి కన్నప్ప సినిమా రిలీజ్ అయింది కదండి. మరి ఎంతమంది చూసారు ఈ కన్నప్ప సినిమా? మీరు ఎంతమంది చూసారో, చూస్తే ఒకవేళ మీ అభిప్రాయం ఏంటి అన్నది మన కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ఎందువల్లంటే మా గొడవ నీకెందుకురా బాబు, ముందు నువ్వు చూసావా లేదా చెప్తే మీరు అడుగుతున్నారు కదా. నేను చూశాను, అయితే నేను చూశాను కానీ కథ అంతా చెప్పి మీ బుర్ర నేను తినలేను. కానీ సినిమా అయితే బాగుంది బాగోలేదు అని నేను ఒక ముక్కలో తేల్చలేను. ప్లస్లో మైనస్లో మీకు చెప్తాను ఈ సినిమా గురించి. ముందుగా మనం ప్లస్ల గురించి మాట్లాడుకుంటే, ఇందులో ఈ సినిమాలో న్యూజిలాండ్ అందాలను చక్కగా చిత్రీకరించారండి. గతంలో చాలా సినిమాలు న్యూజిలాండ్లో తీశారు సాంగ్స్ మట్టికి, కానీ ఈ సినిమాలో ఉన్నటువంటి విజువల్స్ ఉన్నాయి చూసారా, న్యూజిలాండ్లో తీసిన విజువల్స్ చాలా అద్భుతం, అదొక ప్లస్. రెండు, ఈ Mukesh Kumar Goud director, cinema director Mukesh Kumar Singh నిజంగా చాలా అద్భుతమైన డైరెక్టర్. అంటే ఒక ప్రేక్షకుడు భక్తి పరవశంలో మునిగి తేలిగిపోనాకి కావాల్సినటువంటి సబ్జెక్ట్ ఆయన దగ్గర కనపడింది, అతని డైరెక్షన్లో కనపడింది. చాలా గొప్పగా దర్శకత్వం చేశాడు అతను. స్టోరీ పాతే, స్టోరీ చాలా ల్యాగ్ స్టోరీ ఇది. భక్త కన్నప్ప అంతకంటే ఏం కాదు, శివుడికి పరమ భక్తుడు ఈ కన్నప్ప. గతంలో కృష్ణరాజు గారిది వచ్చిన సినిమా ఇదే. అయితే ఆ స్టోరీలో జరిగిన యథార్థంగా చూసుకుంటే చాలా చాలా ల్యాగీగా చాలా స్లోగా ఉంటుంది. దాన్ని స్టోరీని మార్చలేదు, కానీ ఆ స్క్రీన్ ప్లే కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇక రెండోది, ఇందులో వాడినటువంటి తారాగణం. మరి బహుశా మరి Manchu Vishnu గారు మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అని మరి ఇతని మాట కాదనలేదో, లేకపోతే మోహన్ బాబు గారికి భయపడి కాదనలేదో తెలియదు. కానీ మరి ఓ పక్కన మోహన్ లాల్, ఓ పక్కన అక్షయ్ కుమార్, ఓ పక్కన కాజల్ అగ్రవాల్, వీళ్లతో పాటు ఎవరు ఊహించిన విధంగా మరి పాన్ ఇండియా స్టార్ మన ప్రభాస్, వీళ్ళు ఆ సినిమాకు ఒప్పుకుని ఆ ఒప్పుకున్న సినిమాలో జీవం పోయటం ఆ సినిమాకు ఒక పెద్ద ప్లస్. వీళ్లతో పాటు తండ్రి కొడుకులు మోహన్ బాబు గారు, Manchu Vishnu గారు. అని నిజంగా ఈ పెద్ద తారాగణం ఎవరు